కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలోని కమ్మర అన్నదాన సత్రంలో కమ్మర సత్రం అన్నదాన కమిటీ వారు కమ్మర సత్రం నూతన భవనం నిర్మాణం కొరకు కోటప్పకొండలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశం నకు రాష్ట్ర కమ్మర జేఏసీ చైర్మన్ శ్రీ కండ్రాతి వెంకట సుబ్బారావు అధ్యక్షత వహించారు. కమ్మర అన్నదాన సత్రం నూతన భవనం నిర్మించడానికి తాత్కాలికంగా కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీలో ఏవైనా మార్పులు ఉంటే చర్చించుకొని వారం రోజులలో పూర్తి సమాచారం ప్రకటిస్తామని తెలిపియున్నారు.
స్టార్ట్. శ్రీ కోటేశ్వర స్వామి కోటప్ప కొండ సన్నిధిలో అన్ని కులాల సత్రాలతో పాటు మా కమ్మర గిరిజన అన్నదాన సత్రం ఇక్కడ ఏర్పాటు చేసుకొని పద్దెనిమిది సంవత్సరాలు. మరి ఇలా మేము నా కమిటీ కుర్ర వాళ్ళని కలుపుకొని నేను స్టార్టింగ్లో పిడుగురాళ్ళ, మాచర్ల, గురజాల, దాచేపల్లి, ఎనకొండ ఇవన్నీ తిరిగే టైంలో కుర్రోళ్ళంతా కలిసి మన పూర్ణచంద్ర గారు కలిసి ఒక కమిటీగా ఉండాలి, మనం తిరగాలి, ఎక్కడికక్కడ వసూలు చేయాలి అనే ఉద్దేశంతో కమిటీ ఏర్పాటు చేసుకున్నాం మేము. మా రిజిస్టర్ నెంబర్ కూడా ఐదు వందలు. అయితే మేము తిరుగుతున్న టైంలో ఏదో కార్తీక గుత్త వసూలు చేస్తూ భోజనాలు పెడుతూ వచ్చాము. మరి మన కందుకూరు సుబ్బారావు గారు, కండ్రాజు సుబ్బారావు గారు జీ కమిటీ జీ కమిటీ తరఫున వారు ఇక్కడికి వచ్చారు. పిలవగానే ఎంప్లాయీస్ అందరూ వచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వారికి వారు ఏమంటున్నారంటే, అయ్యా మీరు ఇప్పుడు దాకా చిన్నగా చేసుకుంటూ గోడలు నిర్మించారు, మేము కట్టుబడి చేయడానికి వస్తున్నా ఉన్నారు. వారికి నేను తెలియజేసేది ఒకటే, మరి ఈ సత్రం మేము ఈ భూమి ఇచ్చింది వసంత రాఘవరావు గారు, గురాయపాలెం ఈ స్థలం దాత. మిగతా వాళ్ళకైతే సత్రం రిజిస్టర్ లేదు, సంఘాలు రిజిస్టర్లే. కావాలంటే ఇక్కడ వసంతరావు మా కమిటీ వాళ్ళు ఉన్నారు, పూర్ణ గారు నీళ్ళు కానీ కనుక్కోండి. ఈ స్థలం వారిది, వసంతరావు గారు గారిది. నేను చెప్పేది ఏంటంటే, మనం రిజిస్టర్ చేయాలంటే కార్తీక మాసం ఉంది, మీరు భోజనాలు కూడా పెట్టాలని మన ప్రకాశం జిల్లా ఆయన కందుకూరు సూర్యాపేట వెంకటేశ్వర గారు చెప్పారు. అలానే కార్తీక మాసానికి మీరు అన్నట్టు నా కోరిక కూడా అదే, అన్ని సత్రాల్లో భోజనాలు పెడతాను, మనం పెట్టలేదని పెడదాము. ఈ రిజిస్టర్ చేయాలంటే మీ కమిటీ కానీ మా కొత్త కమిటీ కానీ జాతీయ కమ్మర గిరిజన అన్నదాన సత్రం అంటే భారతదేశంలో మొదటి సత్రం ఈ కోటప్పకొండ సన్నిధిలోనే ఉంది. మిగతా సత్రాలు ఎక్కడ ఉన్నా కూడా నా అరవై సంవత్సరాలు నేను ఎక్కడ చూడలే. తర్వాత ఏదో చెబుతున్నా మా కులంలో అక్కడ ఉంది, ఏది చత్రశాల ఉంది, పాడేరులో ఉంది అంటున్నారు. అవి అయితే నా నా దృష్టి దగ్గర మన మనోళ్ళ దృష్టికి వచ్చి వచ్చినాయేమో. ప్రథమ సత్రం ఇదే. అయితే దీని గురించి మరి చెప్పారు, మేము కూడా కమిటీగా ఉంటే కానీ దీన్ని డెవలప్ చేయాలన్నారు. చాలా సంతోషం, మీరు కమిటీగా ఉండాలని కోరుకుంటున్నాను, నేను కాదంటలేదు.
బలవాడు కా బక్కోడే కాదు, బలవాడు కూడా ఉంటేనే ముందు నాలుగు బండిని లాగలుగుతాడు. బక్కోడు లాగలేడు, బలం గలవాడు కూడా కావాలి. పది మంది చేతులు ఎత్తేనే అది ముందుకెళ్ళేది. దానికి అన్నగారు మీకు నేను చెప్పేది ఒకటే, కార్తీక మాసానికి మీరు కమిటీ ఎలా చేయాలో మేము ఎలా దీని మటుకు కంబార గిరిజన అన్నదాన సత్రమే. ప్రతి ఒక్కరు దీనికి సహకరించండి. గుడిసెలో ఉండోడైనా, డాబాలో ఉండోడైనా, ఏసీలో ఉండోడైనా ఇది కుల సత్రం. కుల సత్రాన్ని మీరు అందరూ దాతలుగా ఇస్తా ఉండండి. దీన్ని ఇంకా ముందు వేసుకుంటూ వెళ్దాం. మీ కమిటీ వాళ్ళు ఉంటే మీకు ఇస్తారు, మీరు మా సత్రానికి ఇస్తారు. మా కమిటీ వాళ్ళందరూ కూడా అబ్బాయి సాంబా మాస్టర్ సాంబా పూర్ణ మీ అందరూ తెలియజేస్తుంది. అదే మరి మీరు ఏముంటే తర్వాత చెప్పండి. కమిటీని అనేది మన కమ్మర సత్రానికి దాతలు ఇప్పుడు అందరూ మీరు వెళ్తే ఎలా ఇచ్చారు సందాలు, అలానే వాళ్ళు కూడా మాట్లాడుకొని మనకి కట్టుబడి చేయడానికి వస్తారు. వాళ్ళ కట్టుబడి ఒకళ్ళు చేస్తే ఒక రూమ్ కట్టించారు, రెండు లక్షలు అయింది. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు పేరు పెట్టి ఫోటోలు పెట్టుకుంటారు. అసలు సంవత్సరం దీనికి ఏంటంటే ముఖ్యంగా బోరింగ్ ఒకటి లేదు, కరెంట్ లేదు, ఇవన్నీ చెప్పాలి. మన సుబ్బారావు గారు ఉన్నారు, మీరు ఏమైనా మాట్లాడితే తప్పు క్షమించండి. మీకు మరోసారి మా కమ్మర కమిటీ కుర్రవాళ్ళ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో కోటప్పకొండలో మన కమ్మర అన్నదాన సత్రంలో ఈ సమావేశ ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, పద్దెనిమిది సంవత్సరాలు అయింది ఇక్కడ కమ్మర అన్నదాన సత్రం ఏర్పాటు చేసి మన దానికి బీజం వేసినటువంటి సాంబయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో కమ్మర వాళ్ళు, కమ్మర గిరిజనులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఉన్నా కూడా మొట్టమొదటిసారిగా పద్దెనిమిది సంవత్సరాల క్రితమే ఇక్కడ బీజం వేసి, ఇక్కడ పునాది వేసి, ఇక్కడ అంకురార్పణ చేసినటువంటి మన సాంబయ్య గారికి, అదేవిధంగా ఈ యొక్క సాంబయ్య గారికి సహకరించిన కమిటీ ఉంది మెయిన్. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళి ఆ టైంలో మహాశివరాత్రి నాటికి ఊరు ఊరు తిరిగి కూడా ఆ విరాళాలు ఇచ్చినటువంటి వాటితోటి వాళ్ళ డబ్బులు వేసుకొని ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తూ అమోఘంగా పద్దెనిమిది సంవత్సరాలు ఏర్పాటు చేసినటువంటి కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే అన్ని వాళ్ళ కృషి ఈ రోజు ఎంప్లాయీస్ కూడా అందరం కూడా కమ్మర ఎంప్లాయీస్ కూడా అరే మా మేము కూడా దీంట్లో పాలు పంచుకుందాం, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మాకు కూడా ఆ అవకాశం లభించినందుకు మేము కూడా సంతోషం పడుతూ ఈ యొక్క అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేయ నిర్మించదలచడానికి కూడా కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్యోగులు అలాగే వివిధ నాయకులు కూడా అందరం వచ్చాము, డిస్కషన్ చేసుకుంటున్నాము, ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఏంటంటే అన్నదాన నిర్మాణ కమిటీ ఒకటి, ఒక ట్రస్ట్ కానీ నిర్మాణ కమిటీ కానీ చర్చించుకొని ఏర్పాటు చేసుకుంటాము. ఏర్పాటు చేసి మన అన్నయ్య గారు కూడా అన్నారు, మన కార్తీక మాసానికల్లా మన ఇక్కడ కమ్మర అన్నదాన సత్రంలో వనభోజనాలు కూడా ఏర్పాటు చేసి మీటింగ్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసుకుందాం అని అనుకున్నారు. అదేవిధంగా కూడా తప్పనిసరిగా ఇక్కడ ఆ టయానికి కార్తీక మాసం టయానికి కూడా చకచక పనులు ముగించే విధంగా సత్రం ఏర్పాటు నిర్మాణం జరుగుతుంది. దీనికి మేమందరం కూడా ఇప్పుడు సమావేశమై ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఏ విధంగా మేము దీన్ని కార్యాచరణతో ముందుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి ఉద్యోగస్తులకు, సంఘ నాయకులకు ప్రత్యేక అభినందనలు కూడా, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఈ రోజు ఉండబట్టే ఇటువంటి కార్యక్రమాలు మనం అనేకం చేయడం జరుగుతుంది. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో మేము కమ్మర జేఏసీ ఏర్పాటు చేసినప్పుడు కూడా ఈ ఎంప్లాయీస్ అనేవాళ్ళు మాకు ఎన్నుదనుగా నిలిచి ఎంతో ఎంతో ఫండింగ్ కూడా వసూలు చేయబట్టే కరోనా కాలం కూడా అనేక మంది పేదవాళ్ళకు కూడా మేము కొంత నిత్యావసర వస్తువులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలానే మన కమ్మరి జాతిలో ఎవరైనా కూడా ఏదన్నా అకస్మాత్తుగా ప్రాబ్లం ఏర్పడి ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు కూడా వాళ్ళకి అనేక కారణాలుగా ఈ యొక్క ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ సంఘ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా స్పందించి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మాకు మేము అనుకుంటున్నాం, ఆ శివయ్య మాకు మాకు ఈ ఇటువంటి అవకాశం కల్పించేటువంటి అవకాశం మాకు కల్పించడం మా అదృష్టంగా భావిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నిర్మాణం ఒక వన్ వీక్ లోనే మంచి రోజు చూసుకొని టెంకాయ కొట్టి ప్రారంభిస్తాం. దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కమరా, జై జై కమరా, జై కమరా, జై గిరిజన కమరా, జై కమరా, జై అన్నదాన సత్ర కమిటీ సభ్యులకు, అన్న సాంబయ్యకు, ఎంప్లాయీ సంఘ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కమ్మర సంఘ సభ్యులకు జై కమరా, జై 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 కమరా.